Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి tomato పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ మరింత టేస్టీగా రావాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ రెసిపీని నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. జస్ట్ 10 మినిట్స్లో మనకి tomato పప్పు రెడీ అవుతుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ tomato పప్పు ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు. జీరా ఆవాలు చిటపటలాడాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నెక్స్ట్ 6 to 7 పచ్చిమిర్చీస్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయినాక నెక్స్ట్ కాస్త పుదీనా వేసుకోవాలి. నెక్స్ట్ మెంతి వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కాడలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఒక half an hour before soak చేసుకొని పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయ్యాక మూత తీసి మరోసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇలా నిలువుగా కట్ చేసుకున్న 2 to 3 tomatoes ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మనం tomato పప్పు చేసేటప్పుడు పప్పు క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. tomatoes జస్ట్ 2 to 3 తీసుకోవాలి అంతే. అలా అయితేనే మనకి tomato పప్పు చాలా టేస్టీగా వస్తుంది. Next 2 to 3 tablespoon of mirchi powder, 1.5 tablespoon salt, 1 tablespoon of dhania powder. ఇప్పుడు వీటిని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. Next 1 to 2 glass of water వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి 3 to 4 whistles వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. 4 విజిల్స్ వచ్చాక ప్రెషర్ కుక్కర్పై మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ పప్పు ఇంకా tomatoes చాలా బాగా బాయిల్డ్ అయిపోయాయి. అంటే tomato పప్పులో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో ఇక్కడ నేను ఇంకాస్త వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి మరో 5 మినిట్స్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయినాక పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే tomato pappu రెడీ అయిపోయినట్టే. అండ్ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.